హాయ్ హలో అండి, welcome to my channel simply Asha. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న మేము నిన్న సండే మా వారికి హాలిడే అండి. సండే ప్రతి సండే హాలిడే ఉంటుంది. అయితే నిన్న సెకండ్ కాబట్టి, సెకండ్ అంటే మంత్ స్టార్టింగ్, నిన్న ఫస్ట్కి శాలరీ పడుతుంది. ఇంకా శాలరీ పడితే ఇంకా తెలిసిందే కదా, అది ఖర్చు పెట్టేదాకా మనకి మనసు ఒప్పదనమాట. అయితే నిన్న సెకండ్ కాబట్టి ప్రతి సెకండ్కి మేము ఇలా సరుకులు అయితే తీసుకొచ్చుకుంటాము. అయితే నేను డీమార్ట్కి వెళ్ళి ఏమేమి సరుకులు తీసుకొచ్చానో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం ఎందుకు, చూసేద్దాం పదండి. కావాల్సింది ఈ ఆయిల్ ప్యాకెట్ కాబట్టి ఆయిల్ ప్యాకెట్ ఫ్రీడమ్ ఆయిల్ మాత్రమే యూస్ చేస్తానన్నమాట నేను. ఇవి మంత్లీ నాకు ఫైవ్ సరిపోతాయి. ఇంకా గులాబ్ జామున్ అనమాట. గులాబ్ జామ్ చేయడం కోసం గులాబ్ జామ్ ఆట అయితే తీసుకున్నాను. చక్ర గోల్డ్ టీ పొడి అనమాట ఇది. ఇంకా నెక్స్ట్ స్టార్ లైట్ సర్ఫ్. ఇది ఓన్లీ డీమార్ట్లోనే దొరుకుతుంది. బయట నేను ట్రై చేశాను కానీ నాకైతే ఎక్కడ దొరకలేదు. కానీ ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా బాగా పనిచేస్తుంది కూడా. ఇది నేను టూ ప్యాకెట్స్ అంటే టూ కేజీస్ తీసుకున్నాను. ఇవి బిర్యానీ రైస్ తీసుకున్నాను. అంటే సండేస్ ఏదో ఒకటి ఐటమ్ ఉంటుంది కాబట్టి వన్ మంత్లో ఒక two two or three times biryani చేసుకుంటాం మేము. అందుకోసమని అయితే ఒక టూ కేజీస్ బిర్యానీ రైస్ తీసుకున్నాను. పిల్లల కోసం జీడిపప్పు, సాల్ట్ ప్యాకెట్స్ అనమాట. ఇవి మంత్లీ మాకు రెండు అంటే టూ కేజీస్ సరిపోతుంది మాకు సాల్ట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర. ఇది hundred one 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 eighty grams ఉంది. ఇది ఆల్మోస్ట్ టూ మంత్స్ సరిపోతుంది మాకు ఇది. పోపు దినుసులు. నెక్స్ట్ వచ్చేసి షుగర్ ఇది. నెక్స్ట్ పల్లీలు, ఇడ్లీ రవ్వ టిఫిన్స్లోకి, కందిపప్పు. పప్పు లేనిదే ముద్ద దిగదు కదా పిల్లలకి, అందుకోసం అయితే కందిపప్పు తీసుకున్నాను. పెసరపప్పు, ఇది కిచిడిలోకి అందుకోసమని తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మినపగుండ్లు టిఫిన్స్లోకి, ఇడ్లీ దోశ దాంట్లో. శనగలు టైంపాస్ కోసం టీవీ చూస్తూ తినడం కోసం తీసుకున్నాను. పారాషూట్ ఆయిల్, ఇది మా చిన్నప్పటి నుండి మేము ఇదే యూస్ చేస్తున్నాము. ఇంకా నా పిల్లలకు కూడా ఇదే యూస్ చేస్తున్నాను. స్టార్లైట్ సోప్స్, ఇందాక సరుకు చూపించాను కదా, ఇవన్నీ సేమ్ సోప్స్ కూడా అవే అన్నమాట. ఇవి కూడా బయట ఎక్కడ దొరకవు, ఓన్లీ డీమార్ట్లోనే దొరుకుతాయి. ఇవి చాలా బాగుంటుంది అనమాట ఈ సోపు బట్టలకి.
ఇంకా మైసూర్ శాండల్ సోప్స్ ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుండి ఇదే యూజ్ చేస్తున్నాము. పిల్లలకి మాకు అందరి కోసం ఇదే వాడుతున్నాము. అంట్లు కడుక్కోవడానికి ప్రిల్ సోప్స్. ఇంకా నెక్స్ట్ ఇప్పి మ్యాగీ, ఇప్పి మ్యాగీ పిల్లలకి నాకు చాలా ఇష్టము, అందుకోసం అనేసి తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్లోకి లిక్విడ్ అన్నమాట, ఏరియల్ లిక్విడ్, చాకోస్. నిన్న సరుకులు తీసుకున్నాం కదా, ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇంకా మా పాప మా బాబు ఇద్దరు తిన్నారనమాట. అందుకోసం అనేసి ఏరు పోకుండా ఉండడం కోసం ఇలా బ్యాండ్ అయితే పెట్టాను. అంటే ఏరుపోయి మెత్తగా అవ్వకుండా ఉండడం కోసం ఇలా బ్యాండ్ పెట్టాను అనమాట. ఇవండి నా సరుకులు ఇవాళ. మీరు కూడా మీ సరుకుల్ని తీసుకొచ్చుకున్నారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.